మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు చేశారు. Deputy tehsildar Naveen ఒక రైతు నుంచి పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు.
Ready.
Okay sir, right.
నమస్కారం. నేను డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్. నా పేరు మధు. మాకు రెండవ తారీఖు ఒక రైతు తన పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు వాళ్ళ నాన్న పేరు మీద, దాంట్లో కొన్ని తప్పులున్నాయి, దాన్ని సరి చేయడం కోసం చెప్పేసి అదేవిధంగా కొత్త పాస్ పుస్తకం కోసం అప్లై చేయడం వస్తే డిప్యూటీ తహసీల్దార్ గారు నవీన్ కుమార్ గారు తనకు పదిహేను వేలు లంచం ఇస్తేనే నేను చేస్తానని చెప్పేసి డిమాండ్ చేసినాడు. తర్వాత అదేవిధంగా మళ్ళీ మూడో తారీఖు కూడా అతని దగ్గరికి పోయి, సార్ నేను అంత ఇచ్చుకోలేనని అంటే సరే పదివేలు తీసుకురాపో అని చెప్పేసి అని అంటాడు. అవి కూడా అతను ఇయ్యలేని పరిస్థితుల్లో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. మమ్మల్ని ఆశ్రయించగా మేము అతన్ని అతను అంజి అనే ఒక అతని ద్వారా డబ్బులు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళను విచారించడం జరుగుతుంది. వీళ్ళని పూర్తి విచారణ అయిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టి వీళ్ళ మీద చర్య తీసుకోవడం కోసం కోర్టులో ప్రవేశపెడతాము. అదేవిధంగా ఎవరికైనా కానీ ఏ ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కానీ వాళ్ళు న్యాయపరంగా చేయాల్సిన పని చేయకుండా వాళ్ళ కోసం డబ్బులు ఏమైనా కానీ ఎవరైనా డిమాండ్ చేస్తే అందరినీ కూడా వన్ జీరో సిక్స్ ఫోర్కు ఫోన్ చేసి చెప్పి మీకు కావాల్సిన సహాయాన్ని మా నుండి పొందగలని చెప్పేసి ఈ విధ మీ మీ ముఖంగా అందరితోని విన్నవించుకుంటున్నాం.
మీ నెంబర్ యాడ్ చేయండి సార్. నెంబర్.
అనే అబ్బాయి వాళ్ళ నాన్న జావిడి సమ్మయ్య అనారోగ్య కారణాల వల్ల అటెండర్గా చేస్తాడు అతను. అయితే అనారోగ్య కారణాల వల్ల నా జాబ్కు రాకపోతే అతని బదులుగా అతని కొడుకు అంజన్న అతని అబ్బాయి, దాన్ని అతన్ని అంజి అని కూడా పిలుస్తారు, అతను వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు. అతన్ని కూడా అతన్ని మేము రెడ్ హ్యాండెడ్గా పైసలు తీసుకోగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
నా పేరు గంట నరేష్. అయితే నేను మొన్న రెండు తారీఖు రోజు ఎంఆర్ ఆఫీస్ వచ్చిన. వస్తే ఏమైందంటే ఇది పట్టా బుక్ ఇష్యూ కాలేదని సార్ దగ్గరికి వస్తే ఫుల్ నెంబర్ ఇవ్వమని అడిగిన. ఒకరోజు వచ్చిన ఇచ్చిండు ఒకరోజు ముందు. మళ్ళీ నెక్స్ట్ రోజు ఆన్లైన్లో కట్టుకొని డీడీ కట్టుకొని అని చెప్పేసి పట్టణంలో ఫైన్ కట్టి పేపర్ తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకుంటే మళ్ళీ సార్ అన్నాడు కదా, ఒక పది నిమిషాలు వెయిట్ చేయమన్నాడు. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ అన్నాడు కదా, సరే ఓకే సార్ నేను మాట్లాడతా అని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ పోయినా. మాట్లాడితే సార్ ఇది ఆధార్ కార్డు కోసం ఇట్లా కావాలని చెప్పేసి అంటే కిందికి అంగేసి మెల్లంగా పదిహేను వేలు అవుతాయి చేసి పెడతా అన్నాడు. నాకు అంత అమౌంట్ వెళ్ళే వెళ్ళే అని డైరెక్ట్ వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ తెల్లారి నెక్స్ట్ రోజు డ్యూటీ రాగా పొద్దున తొమ్మిది పది నిమిషాలకు ఫోన్ చేసిండు. భీమారాం దాటుతున్నా నేనంటే సార్ అంత అమౌంట్ కాలేదు అని అన్నాడు. చూడండి సార్ అని చెప్పేసి అన్న. మళ్ళీ ఆఫీస్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నాడు. ఆఫీస్కి వస్తే ఇక మాట్లాడంగా పదివేలు ఇచ్చేయి పని అయిపోతుంది పో అన్నాడు. ఇక గంట నరేష్.
సార్కు.
పదివేలు.